Welcome to Square Talks. నేను మీ వాసవి సోమరాజు. ఈరోజు Khairatabad district youth Congress general secretary Anish Kumar గారు ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. Hello sir.
Madam నమస్తే.
నమస్తే సార్. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6 హామీలను పూర్తి చేయలేదని ప్రజలు ఆరోపణ చేస్తున్నారు సార్. దానిపైన ఏంటి మీ అభిప్రాయం?
అంటే మీరు యూట్యూబ్ ఛానళ్ళలో చూసి మాట్లాడుతున్నారా? లే బీఆర్ఎస్ ఒక ఛానెల్స్ వాళ్ళ ప్రచారంలో చూసి మాట్లాడుతున్నారా? ప్రజలైతే ఈ యొక్క హామీలు ఏవైతే revanth reddy గారి నాయకత్వంలో హామీలు చెప్పడం జరిగిందో ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ జరుగుతుంది. ఈరోజు మీరు ఎక్కడికెళ్ళినా అంటే లోకల్‌గా మనం కన్సిడర్ చేసుకుంటే మనకి ఉచిత కరెంట్ అనేది ఫస్ట్ ఉచిత కరెంట్ అనేది ఫ్రీ వస్తుంది. గ్యాస్ కనెక్షన్ అనేది మీకు ఐడియా ఉందో లేదో 500కి వస్తుంది.
అవును సార్.
ఇప్పుడు ఫ్రీ బస్సు మహిళలు ఈరోజు ఎక్కడికైనా వాళ్ళు ఆల్ ఓవర్ తెలంగాణలో వాళ్ళు యూజ్ చేసుకుంటారు ఈ పథకం. అట్లనే ఇప్పుడు ఎవరైతే ప్రజాపాలనలో అప్లికేషన్ పెట్టుకున్నారో 100% ఒకటి బై ఒకటి రావడం జరుగుతుంది. నాకు తెలిసి బీఆర్ఎస్ వాళ్ళైతే అప్లై చేయలేరేమో ప్రజాపాలనలో. దానికోసం వాళ్ళకి రాలేదేమో. అందుకే ఇవన్నీ ఛానళ్ళలో అక్కడ ఇక్కడ చూపెట్టడం జరుగుతుంది. కానీ ప్రజలైతే చాలా సంతోషంగా ఉన్నారు.
సార్, రైతు బంధు అందలేదు అని చెప్పి కొందరు రైతులు చెప్తున్నారు సార్. ఏంటది, ఎంతవరకు నిజం?
రైతు బంధు అనేది గతంలో జరిగింది ఎట్లా అనంటే దానికంటే భిన్నెత్తుగా దాని గురించి ప్రజలకు, రైతులకు ఎలాంటి నష్టం జరగొద్దు అని వాళ్ళ గురించి సర్వే చేయించి ఎంతమంది రైతులు నిజంగా రుణమాఫీకి అర్హులో వాళ్ళ గురించి ఫస్ట్ స్లాట్లో రిలీజ్ కావడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం చెప్తుంది కూడా, కొంతమందికి ఎవరికైతే వచ్చాయో రాని వాళ్ళకు కూడా నెక్స్ట్ స్లాట్లో మేము చేస్తామని. కానీ ఇదే పార్టీ వాళ్ళు ఏది చేసినా ప్రభుత్వం ఎంత మంచి చేయని చెడు ప్రచారం చేస్తున్నారు, చెడువే చూపిస్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వం కూడా మొన్న రీసెంట్గా వాళ్ళు కూడా అనడం జరిగింది, మేము ఏదైతే ఈరోజు మేము రుణమాఫీ చేసినామో ఇంకా కొంతమంది ఉన్నారు, ఆ కొంతమందికి కూడా చేస్తా అని మాటిస్తుంది. కానీ ఎక్కడైతే చెయ్యదు అని చెప్పైతే ప్రభుత్వం ఏ రోజైతే అనడం లేదు. కానీ ఈ యొక్క చూస్తున్నారు మీరు అన్ని ఛానల్స్లో ఎట్లా ప్రచారం చేస్తారు, అసలు ఎవరికి రాలేదు, ఇక్కడ రాలేదు, అక్కడ రాలేదు. క్లియర్గా ఎవరెవరికైతే రుణమాఫీ చేశారో లిస్ట్ కూడా ఇచ్చింది ప్రభుత్వం.
సార్, హైడ్రా వల్ల చాలామంది మధ్యతరగతి వాళ్ళ పరిస్థితి బాలేదు అని, అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి సార్ ఇప్పుడు? దానివల్ల చాలామంది ప్రజలు నష్టపోయామంటున్నారు.
హైడ్రా అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ అది. అనంటే ఎందుకు అనంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు హైడ్రాని తీసుకురావడము నిజంగా నేను చెప్తున్నా కదా, దీంట్లో నష్టమున్నా కష్టమున్నా ప్రజలు నష్టం జరుగుతుంది ప్రజల కోసము, ప్రజలకి ఏ విధంగా లాభం చేయాలని బహిరంగంగా ముఖ్యమంత్రి గారు బహిరంగంగా మాట్లాడడం జరిగింది. నిజంగానే హైడ్రా వల్ల ఎవరైతే ఇల్లులు పోతున్నాయో, ఎవరికైతే నష్టం జరుగుతుందో వాళ్ళకి ఏ విధంగా బెనిఫిట్ చేద్దాం? 200 గజాల జాగా ఇద్దామా? ఇల్లు కట్టిద్దామా? చర్చకి రమ్మని అంత క్లియర్‌గా చెప్పిండు ముఖ్యమంత్రి. కానీ ఏ నాయకుడు వచ్చి ఆ చర్చలో కూర్చున్నారు? ఓ 10 ఛానెల్‌లు పెట్టేసుకొని, ఓ 100 ఛానెల్‌లు మీరు నమ్ముతారో లేదో ప్రభుత్వం ఏర్పాటైనంకలా ముఖ్యమంత్రి గారు ఏ రోజైతే ప్రమాణ స్వీకారం చేసుకున్నారో, ప్రమాణ స్వీకారం చేసిర్రో దాంతో పాటు ఈ ప్రతిపక్షాలలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు అదే విధంగా ఓ 100 ఛానెళ్లను ప్రమాణ స్వీకారం చేసినట్టు ఛానెల్ ఎక్కడ చూడండి ప్రభుత్వం కోసం ప్రచారము, ఇది చేయలేదు, అది చేయలేదు. ఒక నిజంగా చెప్తున్నాం కదా! చాలా బాధ అనిపించింది. మేము కూడా ఛానెళ్ళలో చూసి అరే! మేము పార్టీలో ఉన్నాము. ఏంది ఇట్లా జరుగుతుంది అది ఇదని. ఒక చిన్న క్వెషన్ నేను మిమ్మల్నే అడుగుతున్నా. మూసి పక్కకి ఉంటారు. ఇప్పుడు మనకి మంచినీటి కావాలి. మంజీరా వాటర్ అంటే పైప్ లైన్ ఏసుకుంటాం కాబట్టి మంజీరా వాటర్ వస్తది. ఇప్పుడు మనకి బోరు కావాలి. ఒక బోర్ ఏసుకుంటే ఆ వాటర్ మంచి బోర్ వాటర్ వస్తదా? మూసీ వాటర్ వస్తదా? మీరు చెప్పాలి నాకు.
అవును సార్. మూసి వాటర్ వస్తుంది.
మూసీ వాటర్ వస్తది. అందుకే కదా ముఖ్యమంత్రి గారు ప్రజలకు ఏ విధంగా మనం బెనిఫిట్ చేద్దాము, ప్రజలు ఏ విధంగా మంచిగా కావాలి. ఇక్కడున్న వాళ్ళు అక్కడనే ఉంటారా? వాళ్ళని కూడా ఒక మంచి స్థాయికి తీసుకురావాలి. నష్టపోతున్న వాళ్ళు ఎంతమంది? ఆ నష్టపరిహారం మనం ఏం చేస్తే వాళ్ళు బాగుంటది. అందుకే కదా ఓపెన్‌గా మీరు రండి మనం చర్చ చేద్దాము అని ఇంత బహిరంగంగా ఒక ముఖ్యమంత్రి చెప్పిండు. ఇదేమో ప్రజాపాలన అంటే అర్థం అదే కదమ్మా!
అవును సార్.
ఇప్పుడు మీరు ఇన్ని యూట్యూబ్ ఛానెల్స్‌లలో చూస్తున్నారు. రోజు ప్రభుత్వం ఏ చిన్న ప్రోగ్రామ్ తీసుకున్నా, ఏ చిన్న చర్చ అయినా ఓ 5 మంది మంత్రులు లేకపోతే ఎమ్మెల్యేలెళ్లి ఎక్కడనన్నా ఇప్పుడు ప్రజాక్షేత్రంలో వాళ్ళకంటూ పొద్దంతా బిజీ ఉంటారు. సాయంత్రం కాంగానే ఇప్పుడు మనమైనా ఫ్రెండ్స్ కలిసి మనం బయటికి పోతామా? ఓ 5 మంది ఎమ్మెల్యేలు కలిస్తే, ఆహా! ముఖ్యమంత్రి ఖిలాఫ్‌గా ఎమ్మెల్యేలు కలిసిర్రు. మంత్రులు వీళ్ళు ఎక్కడన్నా కలిస్తే ముఖ్యమంత్రి ఖిలాఫ్‌గా మంత్రులు కలిసిర్రు. ప్రతీది భూతద్దం పెట్టుకొని వాళ్ళకు నచ్చిన విధంగా ప్రచారం చేస్తుర్రు. నేను సూటిగా మేము మిమ్మల్ని అడుగుతున్నా నేను. ఈరోజు ప్రజాపాలన ద్వారా రోజు పబ్లిక్ ఎంతమంది ప్రజాపాలన భవన్ కాడికి వస్తున్నారు? అప్లికేషన్స్ ఈరోజు ఏ మినిస్టర్ అయినా ఒక టైం అనేది ప్రజలకు ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిని మీరు కలిసిరామా?
అంటే ప్రజలకు ప్రజాపాలన అనేది మంచిది కాదు అని చూపిస్తుర్రు కదా కొంతమంది ఛానళ్ళు. ఫామ్ హౌస్ పాలన బాగుందా? అంటే ఫామ్ హౌస్ పాలనలో మళ్ళీ మీరు ఇన్నిగనం ఛానల్స్ చూపెడుతున్నారు కదా! ఫామ్ హౌస్ పాలనలో మళ్ళీ అది కూడా చూపెట్టేది ఉండే. ఒక మంత్రి ఎళ్లి కలవాలి అనంటే ఇక్కడికెళ్ళి ఫామ్ హౌస్‌కి పోవాలి. ఫామ్ హౌస్ ఎక్కడుందమ్మా? ఏమన్నా పక్కకుందా? 2 కిలోమీటర్లు ఉందా? సచివాలయం దగ్గర ఉందా? చెప్పండి మీరు. మీరు కూడా ఆలోచించాలి. ఒక మంత్రి ఎళ్లి కలవాలంటే ఎంత టైం పడతది? ఒక ఎమ్మెల్యే ఎళ్లి కలవాలంటే ఎంత టైం? అదే ముఖ్యమంత్రి ఈరోజు revanth reddy గారు ఆ రోజు ఆయన ఏదైతే డిసైడ్ అయిండో ప్రజాపాలనల, ఈరోజు ఎవ్వరికైనా సామాన్యుడు ఎవ్వరైనా నాకు బాధ అయింది. పోయి అప్లికేషన్ పెట్టుకుంటున్నారు. సార్ నాకు మా ఇంటి దగ్గర ఈ ప్రాబ్లమ్ ఉంది అని ఇట్లా పోయి కలిసి మంత్రులకు ఇచ్చుకుంటున్నారు లెటర్. అంటే ఇది ఒక ఇంప్రూవ్‌మెంట్ కాదా అమ్మా? వాళ్ళు వెంటనే స్పందించి వాళ్ళ ఇమ్మీడియేట్ డైలీ ఎంతమందికి రెజల్యూషన్, ఎంతమందికి సొల్యూషన్ ఇస్తున్నారు? ఒకసారి మీరు కూడా గ్రహించాలి. ఎందుకనంటే ఛానళ్ళు పెట్టేసి ఏదో ప్రచారాలు చేసుకుంటా ప్రభుత్వం మీద ఈరోజు ఎన్ని స్కీమ్స్ ఏవైతే స్కీమ్స్ చెప్పారో అన్నీ ఒక్కొక్కటి రిలీజ్ చేస్తున్నారు. కొంచెం టైం అనేది ఆ రోజు అన్నారు 6 మంత్స్ ఇమ్మీడియేట్ అని. కానీ మీరు చూపెట్టింది ఎంత అప్పు? మీరు ప్రభుత్వంకి, గవర్నమెంట్‌కి ఇంత అప్పు అయిందని చూపించారు. కానీ దానికంటే ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉంది? ఈరోజు నెలకి ప్రభుత్వం ఏర్పాటైనంకలా కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్ని లక్షల ఇంట్రెస్ట్ కడుతుంది? దీని గురించి మాట్లాడండి మీరు. ఇది వద్దు మనకి. ఇవే లక్షల ఇంట్రెస్ట్లు కట్టకపోతే ప్రజలకు స్కీమ్స్ రావా? ఇప్పుడు మీరే అంటారు. ఒక మాజీ మంత్రివర్యులు ఏడ హైదరాబాద్‌లో ఏ మీటింగ్ అయినా, ఎక్కడైనా పుట్టిన పిల్ల దగ్గరికెంచి చచ్చే ముసలవ్వ దాకా మన దగ్గర స్కీమ్స్ ఉన్నాయి. అన్ని స్కీమ్స్ ఇచ్చినామని అంటున్నారు. అదే revanth reddy గారు చెప్పిన 6 గ్యారెంటీలు ఆయనకుండదా నేను చేయాలని? ఇప్పుడు ఏ విధంగా అయితే చెప్పిండో మీరైతే మీరు తలుచుకుంటేనేమో 10 లక్షలు ఇయ్యగలుగుతారు. అంటే revanth reddy గారు తలుచుకుంటే కాదా? మీరు చేసిన అప్పు కుప్ప గురించి మాట్లాడండి. మీరు చేసి ఈరోజు ప్రభుత్వం మీద వేసిన అప్పు గురించి మాట్లాడండి. అదే అప్పు లేకపోతే revanth reddy గారు ఇయ్యకపోతుండేనా ముఖ్యమంత్రి వర్యులు?
ఆయనకు ఒక మంచి సంకల్పం ఉందమ్మా. ఈరోజు మనము భగత్ సింగ్ గురించి ఎట్లా చెప్పుకుంటాము, గాంధీ గురించి ఎట్లా మాట్లాడతాము, revanth reddy గారి గురించి కూడా మాట్లాడాలి మనం. ఎందుకనంటే ఒక సామాన్యుడు ఈరోజు ముఖ్యమంత్రి అయ్యి ఉన్నాడు అనంటే మనం ఆయన ఒక జీవిత చరిత్ర గురించి, ఆయన ఏ విధంగా కష్టపడ్డాడో తెలుసుకోవాలి. ఆయన ఏదైతే కష్టపడ్డాడో ప్రజలు ఆ కష్టం అనేది చూడొద్దు అని రాగానే బస్ ఇంప్లిమెంట్ చేసిండు. రీసెంట్‌గా ఒక మహిళది నేను వీడియో చూసిన. ఆ మహిళ ఎంత సంతోషంగా చెప్తుంది. అన్నా నేను జామకాయలు అమ్ముకుంటా. నాకు ఇల్లు నడిపియనికే కష్టమైతుండే. నేను ఈ బిజినెస్ చేస్తుంటే నాకు ట్రాన్స్‌పోర్ట్‌కే ఎక్కువ ఖర్చయితుండే. ఈరోజు దానివల్ల నాకు ఒక 3000, 4000 నా ఇల్లు మంచిగా నడుస్తుంది అననంటే రేవంత్ అన్న. మళ్ళీ ఇట్లాంటివి చూపెడతలేరు ఎందుకో ప్రభుత్వం ఈ మంచి చేసినవి చూపెడతలేరు. ఇదే గవర్నమెంటు ఇప్పుడు ఫ్రీ బస్ ఇచ్చింది తప్పని అంటున్నారు కదా మీరు ప్రభుత్వము. ఇదే బీఆర్ఎస్ పార్టీ 10 ఏండ్లు నడిపించింది మీరు. 10 ఏండ్ల పాలనలో టీఆర్ఎస్ పాలనలో ఆర్టీసీ బస్ పరిస్థితి ఎంత ఘోరం చేసిరో బస్ డ్రైవర్లని, బస్ కండక్టర్లని, ఆర్టీసీ దాంట్లో పనిచేసే ప్రతి ఒక్క ఎంప్లాయీలను అడగండి. వాళ్ళు రోడెక్కిరు వాళ్ళు. మాకు జీతాలు పెంచండి, మాకు ఇది చేయండి అని. ఇంత అదే రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మద్దతు చెప్పింది. కానీ మీరు ఏమన్నా మాట్లాడిరా వాళ్ళతోని? డ్యూటీకి ధర్నా చేసిన వాళ్ళని డ్యూటీ తీపిచ్చే రోజు డ్యూటీ తీపిచ్చేసిర్రు వాళ్ళని చాలామందిని. మళ్ళీ ఎందుకో మీరు ఇయ్యలేకపోయిర్రు. అసలు లేనే లేదు ప్రైవేటైజేషన్ చేసేద్దాం, ఆర్టీసీ బస్సే నడుస్తలేదు అని చెప్పిర్రు మళ్ళా. ఈరోజు ఇదే గవర్నమెంట్, ఇదే cm revanth reddy గారు ఉచిత బస్ ఇస్తూ ఆర్టీసీ బస్ వాళ్ళని అడగండి మీరు. మళ్ళీ ఎట్లనో మేనేజ్ చేసి అంటే మీరు అనుకుంటే మీరు ఏదైనా చేయగలుగుతారు. నందిని పంది చేయగలుగుతారు, పందిని నంది చేయగలుగుతారు. మీరు ఏది చెప్తే అది చేయగొట్టాలి. ప్రభుత్వము ఈరోజు రేవంత్ అన్నని గెలిచిండు, సీఎం అయ్యిండు అని అంటే బీఆర్ఎస్ పార్టీ ఓటేయలే, ప్రజలు ఓటేసారు. దానివల్లనే ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. నేను ఇంతమందికి మీ ఛానల్ ద్వారా కూడా నేను చెప్పాలని అనుకుంటున్నాను నేను ఒక మాట. రోజు ఒక మనిషి ఏ విధంగా అయితే కష్టపెట్టాలో అన్ని విధాలుగా కష్టపెట్టిరు ఆయనని. మీ యొక్క ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయనని ఇంట్లో నుంచి పడుకున్న మనిషిని ఇంట్లో నుంచి బెడ్రూమ్లోకైనా గుంజుకొచ్చిర్రు. పర్సనల్గా ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే కూడా వాయిస్ రికార్డులు బయటకు వేయించారు. ఆయన పాత ఫోటో అంటే మనిషి కష్టపడాలి, కష్టపడితేనే కదండి పైకి వచ్చేది.
అవును.
దొంగతనం చేసి పైకి వచ్చిండా? ఆయన ఏదైతే చిన్నప్పుడు ఫోటో ఉండే అవి వైరల్ చేసారు. ఆయనని ఎన్ని విధాలుగా దుష్ప్రచారం చేయాలో అన్ని విధాలుగా దుష్ప్రచారం చేశారు. కానీ ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు.
ఆ! ముఖ్యమంత్రి అయినంకలా కూడా మీరు అదే పని మీద పెట్టుకున్నారు. ఇన్ని ఛానెల్‌లు పెట్టుకొని రోజు ఏదో ఒక ఇష్యూ మీద ఒక 5 మంది ఎమ్మెల్యేలు కలిస్తే సీఎం revanth reddy గారి గురించి ఖిలాఫ్ ఉన్న పలానా ఎమ్మెల్యే, పలానా వ్యక్తి, ఈ స్కీమ్స్ చెప్పిర్రు, ఆ స్కీమ్స్ చెప్పిర్రు, విఫలము. హైడ్రా వల్ల ఇంతమంది నష్టము. సీఎం గారు క్లియర్‌గా, క్లారిటీగా చెప్పారు. ఏమని? హైడ్రా అనేది ప్రజల కోసమే. ప్రజల కోసము. మీకు ఐడియా ఉందో లేదో, వర్షాకాలం వస్తే ఎస్ఆర్ నగర్ ఇవన్నీ ఎట్లా మునిగిపోతుండే అండి?
అవును సార్.
ఒక మినీ ట్యాంక్ బండ్ లాగా కాలేదా? మళ్ళీ ఎందుకయింది అప్పుడు? అవన్నీ కావద్దనే కదా డిసిషన్. కూర్చొని ప్రజలకు మంచి కావాలనే కదా! సీఎం గారు ఇప్పటికీ కూడా ఆయన అనేది మాట అదే. కూర్చోండి. కూర్చొని డిస్కషన్ చేయండి. మనం ఏం చేద్దాం హైడ్రా వల్ల ప్రజలకు ఏం చేయగలుగుతాము? ఇంత క్లారిటీ ఇచ్చినంకలో కూడా వాళ్ళు ముందుకు రాకపోతే వాళ్ళు రాజకీయం చేస్తున్నారు. అది మీరు గ్రహించాలి.
సార్ మరి ఎస్ఎల్‌బీసీలోకి హరీష్ రావు వస్తా అంటే ఎందుకు రానివ్వట్లేదు?
మంచి క్వెషన్ ఏసారు మేడం. చాలా మంచి క్వెషన్. ఎస్ఎల్‌బీసీలో గతంలో ఎవరు madam irrigation minister? Harish Rao గారు. అవునా? ఇన్నేళ్ళు ఏం చేసినారు సార్ నువ్వు? 10 ఏండ్లల్లా మీరు ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు? మీరు దాన్నసలు పట్టించుకున్నారా? ఈరోజు ఉత్తమ్ గారు మినిస్టర్, ఇరిగేషన్ మినిస్టర్ వాళ్ళు డే టు డే అక్కడ జరిగిన ఇన్సిడెంట్ చాలా అది జరగకూడదు. వాళ్ళు బాధపడి అక్కడనే మీరు చూస్తున్నారు. డే టు డే ఏం జరుగుతుంది? ఏంది అనేది వాళ్ళు మానిటరింగ్ చేస్తున్నారు. అక్కడికి కూడా విజిట్ చేస్తున్నారు. ఈయన అక్కడికెళ్ళి రాజకీయం చేయాలనుకుంటున్నాడు. ఉత్తమ్ సార్ క్లియర్‌గా చెప్పిండు. మీకంటే ఎక్స్‌పర్ట్స్ ఉన్నారిక్కడ. వర్క్ జరుగుతుంది. మీకంటే ఎక్స్‌పర్ట్స్ ఉన్నారు. వర్క్ జరుగుతుంది. మీరు దీన్ని కాంట్రోవర్సీ చేయకండి. అయినా మీ సజెషన్ తీసుకోము అని చెప్పారు. ఎందుకనంటే గతంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది. స్థానిక ఎమ్మెల్యేలను రానీయలేరు. అంటే మీరు చేస్తేనేమో చమత్కార్, వేరోళ్ళు చేస్తే బలాత్కారా? విధి అందరిని పట్టుకుంటది కదా మేడం. విధి ఎవరిని వదలదు. మీరు చేసిన ఎంత దౌర్భాగ్యం, మీరు చేసిన ఎంత మోసము, అది మీకు రివర్స్ కొడుతుంది. అంతేగాని మీరు ఊకే కాంగ్రెస్ ప్రభుత్వం ఇది చేసింది, అది చేసింది. రోజు మీరు చూడండి, ఛానల్ కొట్టండి, ఏదైనా టాపిక్ కొట్టండి, వచ్చిన ఛానల్సే వస్తున్నాయి. అంటే వీళ్ళకి ఎక్కడికైనా వస్తుంది ఈ డేటా? ఏ టాపిక్ దొరుకుతుంది? ఏదో ఒక టాపిక్ సేమ్ మీరు ఇప్పుడు ఏదైనా ఒక ఇష్యూ మీద కొట్టండి, కంటిన్యూ ఆ 5 ఛానల్స్ ఉంటాయి. నెక్స్ట్ అదే టాపిక్ మళ్ళీ ఇంకొక ఛానల్స్. అంటే ప్రజలు గొర్రెలు అనుకుంటుర్రా మీరు?
ప్రజలకి ఏదో తప్పుడు ప్రచారం చెప్పనీకి? ఈరోజు ప్రజలు ప్రజాపాలనలో చాలా సంతోషంగా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారే చెప్పారు కదా మేడం, వాస్తవంగా నేను తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ నడిపించిన విధానం చూసి నేను ఉందనుకున్నా నేను. కానీ ఇక్కడ చూసేవారికి చాలా అప్పులు ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్, నేను మిమ్మల్ని ఒక ఈ పార్టీ పరంగా కాకుండా జనరల్‌గా అడుగుతున్నా నేను. ఇప్పుడు మనం సడెన్‌గా ఆల్ ఆఫ్ సడెన్ ఇల్లు కట్టినాం. ఇల్లు కట్టినంకలా ఒక కార్ తీసుకున్నాం. మన ఇంట్లో ఒక మనిషి ఉన్నారనుకో పెళ్లి ఏజ్, వాళ్ళకి పెళ్లి చేయగలుగుతామా సడెన్‌గా?
చేయలేము.
కష్టమైతదా లేదా?
కష్టమే సార్.
ప్రభుత్వంలో నిధులు ఉన్నాయని అనుకున్నారు. ప్రభుత్వము ఆయన టేక్ ఓవర్ చేసినంకలా వాళ్ళు చూపెట్టిన అప్పు కంటే డబల్ అప్పు ఉంది. వాళ్ళు చూపెట్టిన ఎన్ని లక్షల అప్పు ఉంది, ప్రభుత్వం ఆడిట్ చేపిస్తే ఎన్ని లక్షలు బయటికి వచ్చినాయి, ఈ రోజు ఎంత ఇంట్రెస్ట్లు కడుతురు, ఎన్ని లక్షల ఇంట్రెస్ట్ కడుతురు వాళ్ళు చేసిన అప్పులకి. ఇది ఎవరు చెప్తారు మేడం? మళ్ళీ మీరు ఒప్పుకోవాలి కదా, అగ్రీ చేయాలి కదా. అది అయితే మేము అగ్రీ చెయ్యము. cm revanth reddy గారు ప్రజలను మోసం చేస్తుండు, ఆయన పట్టించుకుంటలే, ఇదైతే చెప్తాం. ఎప్పుడు రాజకీయం అంటే కష్టం, ప్రజలు అందరూ చూస్తున్నారు. సరైన గుణపాఠం మళ్ళోసారి కూడా చెప్తారు ప్రజలు.
సార్, congress ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న రేవంత్ రెడ్డిని, ఇతర కాంగ్రెస్ రెడ్డి నాయకులను విమర్శిస్తున్నారు సార్. సో మరి ఆయనపై పార్టీ ఏ చర్యలు తీసుకోవట్లేదేంటి?
పార్టీ ఎవరికి చుట్టం కాదు. పార్టీ క్రమశిక్షణలో లేకపోతే పార్టీలో ఉన్న చిన్న స్థాయి కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి వరకు పార్టీ అనేది స్ట్రిక్ట్ రూల్స్ ఫాలో చేస్తుంది. ఎందుకనంటే కాంగ్రెస్ పార్టీ ఒక సిద్ధాంతం. కాంగ్రెస్ పార్టీ అనేది ఏంటంటే స్వేచ్ఛ. ఎవరు ఏమన్నా మాట్లాడవచ్చు, కానీ తప్పు మాట్లాడితే అయితే సహించదు.
సార్, మీది ఖైరతాబాద్ అసెంబ్లీ కదా!
అవును మేడం.
సో ఎమ్మెల్యే దానం నాగేందర్ గారి గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి చెప్పండి సార్.
మా ఎమ్మెల్యే దేవుడు. అంటే ఈరోజు నిజంగా చెప్పాలి అని అంటే షార్ట్ ఒకటే వర్డ్లో చెప్తున్నా నేను. మా ఎమ్మెల్యే మా ఖైరతాబాద్కి ఆయన ఉండడం మా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే నేను ఒక నా పర్సనల్గా నేను చెప్పడం జరుగుతుంది. నేను చిన్నగా ఉన్నప్పుడు 16 ఇయర్స్ ఉన్నప్పుడు పార్టీలో జాయిన్ అవ్వడం అయింది. మా ఇంటికి ఒక సమస్య వచ్చింది. నేను వెళ్ళి మా ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళి మాట్లాడి, అన్న ఇట్లా అవుతుంది అని అనగానే ఇమ్మీడియట్ ఆయన అసెంబ్లీకి వెళ్తుండు. మార్నింగ్ మార్నింగ్ కార్ ఆపేసేసిండు మెయిన్ రోడ్ మీద. ఏమైంది ఎందుకు వచ్చినారా అంటే, అన్న ఇట్లా ప్రాబ్లం అన్న అంటే ఇమ్మీడియట్ ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి పిలిపించి అది ఏంది కంప్లైంట్ చూసి మా డాక్యుమెంట్స్ అవన్నీ వెరిఫై సరే వెరిఫై చేయించి ఈరోజు మేము కన్స్ట్రక్షన్ చేసుకున్నాం.
అంటే కామన్ మ్యాన్‌గా చెప్తున్నా నేను. ప్రజలకు ఏదైనా అయింది, ఆయన నోటీస్‌కి వచ్చింది అనంటే ఇమ్మీడియేట్ రెస్పాన్స్ ఉంటది. ఇట్లా చెప్పి నాంచబెట్టడము ఇట్లా కాదు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా కార్యకర్తకుండని, ప్రజలకుండని ఏదైనా ఆయన ఒక దేవునిలాగా వరం. ఆయన ఇంటి పేరు దానం అంటే దయాగుణం ఉన్న వ్యక్తి ఆయన.
అంటే ఖైరతాబాద్ అసెంబ్లీ వర్గంలో అందరూ పాజిటివ్ ఉన్నారా సార్ ఆయన పాలనలో?
ఇప్పుడు ఎట్లా మేడం, ఎట్లా చెప్పాలి అనంటే ఇప్పుడు మన ఈ ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో సొంత అన్నదమ్ములకే పడతలే. ఇప్పుడు అన్ని చేతులు ఒకేలాగా ఉంటే మనం ఏ పని చేసుకోలేం. ప్రజల మనసులో ఉన్నాడు కాబట్టే ఆయన ఎమ్మెల్యే అయిండు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా రాత్రి ఆయన ఇట్లా వచ్చేస్తాడు ఆయన. అన్న అంత రెస్పాన్స్ ఉంటాడు ఎమ్మెల్యే గారు.
Thank you sir.
Thank you.
చూసారు కదా! ఇలాంటి మరింత సమాచారాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.